అది ఏప్రిల్ నెల. తెలిసిన వాళ్ళ పెళ్లికి అమ్మా నాన్నకు వెళ్లడం కుదరక నన్ను పంపించారు. తప్పక ఓకే అన్నాను. నేనొక సాఫ్ట్వేర్ ఇంజనీరు. బెంగళూరు నుంచి వచ్చి వారం కూడా కాలేదు. సిటీ కూడా అంతగా తెలియదు. గూగుల్ మ్యాప్ ఉందనే ధీమాతో కారులో ఒక్కడనే పెళ్లికి బయలుదేరాను. సాయంత్రం పెళ్లికి బయలుదేరాను. పెళ్లి బాగా జరిగింది. అప్పటికే రాత్రి అయిపోయింది. మర్నాడు బయలుదేరమని అక్కడ అందరూ చెప్పినా మర్నాడు ఆఫీసులో ఇంపార్టెంట్ మీటింగ్ ఉండడంతో రాత్రి కారులో ఇంటికి దారి పట్టాను. నల్లటి చీకటి, ఎక్కడా అలికిడి లేని అడవిదారి వాతావరణం. ఉన్నట్టుండి గాలి చల్లగా వేయడం స్టార్ట్ అయింది. హైదరాబాద్లో వర్షం ఎప్పుడు పడుతుందో ఈ మధ్య తెలియడం లేదు. కొంతసేపటికి చినుకులు మొదలయ్యి పెద్ద వర్షం పడుతుంది. దారి కనిపించట్లేదు. కారు కూడా కదలనని మొరాయించింది. చుట్టూ చూశాను. దూరాన ఒకటే ఇల్లు కనిపించింది. ఏం చేస్తాం, తప్పక అటువైపు వెళ్ళక తప్పలేదు. ఈలోపు పెళ్లిలో ఎవరో అనుకున్న మాటలు గుర్తొచ్చాయి. ఆ అడవి మార్గాన ఉన్న ఇంట్లో దెయ్యం ఉందట. ఈ మధ్య రాత్రైతే వింత అరుపులు చేస్తుందని అక్కడ అంతా అనుకోవడం గుర్తొచ్చింది. కొంపదీసి ఆ ఇల్లు ఇది కాదు కదా అనుకుంటుండగానే ఇల్లు దగ్గరికి వచ్చేశాను. ధైర్యం తెచ్చుకుని ఇంటి తలుపులు కొట్టాను. చాలాసార్లు కొట్టిన తర్వాత తలుపు మెల్లగా ఓపెన్ అయ్యింది. ఒక అమ్మాయి తెల్ల చీర కట్టుకుని పెద్ద బొట్టు పెట్టుకుని ఉంది. ఆమె వేషం చూసి కొంచెం భయంతో బయట వర్షం పడుతుంది, లోపలికి రావచ్చా అని అడిగేశాను. నేనంటే భయం లేదా అని గంభీరమైన గొంతుతో అంది ఆమె. ఎందుకు, మీరు అందమైన అమ్మాయే కదా, రండి, ఇదిగో టవల్తో తల తుడుచుకోండి. నేను మేడ మీద రూమ్లో ఉంటాను. నన్ను ఎవరు డిస్టర్బ్ చేయకూడదు. చేస్తే చాలా కోపం వస్తుంది. అప్పుడు ఏం చేస్తానో నాకే తెలియదు అంటూ కోపంగా నాకేసి చూసింది. నాకు చాలా భయం వేసింది. ఆ పెళ్లిలో మాటలే గుర్తొచ్చాయి. ఒక గంట అయ్యాక వెళ్ళిపోతే సరి, ఆ అమ్మాయి ఎలాగో పైనుందిగా అనుకున్నాను. తల తుడుచుకుని టేబుల్ మీద ఉన్న యాపిల్ తింటున్నాను. ఈలోపు మేడ మీద నుంచి పెద్ద శబ్దం, అరుపులు. ఏం జరుగుతుందో అన్న కుతూహలం ఆపుకోలేక మేడ మీదకు మెల్లగా వెళ్ళాను. వెళ్ళి చూస్తే గదంతా రక్తం, ఎక్కడ చూసినా ఎముకలు. ఒక 10 మందిని తినేసిందేమో అన్న ఆనవాళ్లు ఉన్నాయి అక్కడ. ఆ అమ్మాయి నా వైపు కోపంగా చూసింది. కోరపళ్ళతో గట్టిగా అరుస్తూ నోరంతా రక్తంతో ఎర్రగా ఉంది. నన్ను పట్టుకోవడానికి నా వైపు వస్తుంది. బాబోయ్ దెయ్యం అంటూ ఒక్క దూకుతో మేడ మీద నుంచి కింద పడ్డాను. వెనుకకు చూడకుండా బయటకు ఒకటే పరుగు. అదృష్టం కొద్దీ బతికాను. లేకపోతే దెయ్యానికి లేట్ నైట్ డిన్నర్ అయిపోయి ఉండేవాడిని. బయటకు వస్తున్న నాకు అమ్మ నుంచి ఫోన్ వచ్చింది. మేడ మీద నుంచి దెయ్యం కారు వద్దకు వచ్చి తన గోళ్లతో నన్ను పట్టుకుని లాక్కుని ఇంట్లోకి లాక్కుని పోతుంది. నన్ను ఏమి చెయ్యకు ప్లీజ్, నువ్వు దెయ్యమని ఎవ్వరికీ చెప్పను, నాకు ఇంకా పెళ్లి కూడా కాలేదు అని వేడుకున్నాను. నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను, నేను అందంగా ఉన్నానని అన్నావుగా అంటూ అంటూ లాక్కుంటూ పోతుంది దెయ్యం. అమ్మ ఫోన్లో ఏదో చెబుతుంది. నీకు చెప్పడం మర్చాను, మీ మామయ్య ఫామ్ హౌస్ దారిలో ఒకటి ఉంది, వర్షంలో తడవకు, అక్కడికి వెళ్ళు. నీ మరదలకి యాక్టింగ్ పిచ్చి, ఏదో దెయ్యం రిహార్సల్స్ చేసుకుంటుంది అక్కడ, చూసి చెప్పు ఎలా చేసిందో. ఏం బావా భయపడ్డావా, ఎలా ఉంది నా యాక్టింగ్ అంటూ నోట్లో ఉన్న ఎర్ర రంగును బయటకు ఉమ్మేసింది. బాగా చేసిందమ్మా, కొంచెం ఉంటే నా గుండె ఆగిపోయేంతగా అంటూ ఫోన్ పెట్టేసి ఊపిరి పీల్చుకున్నాను. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కథలు వినడానికి బాగుంటుంది. Thank you.